జైశంకర్ గారు ఇక్కడ హైదరాబాదులో మాట్లాడుతూ ఆయన భారతదేశ మొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి మీద కొన్ని అభాండాలు వేస్తూ మాట్లాడటం జరిగింది. నెహ్రూ గారు అనుసరించిన విదేశ విధానం వల్లనే, ఉదాసీనత వైఖరి వల్లనే చైనా దురాక్రమణకు పాలయ్యిందన్న మాట ఆయన చెప్పటం జరిగింది. అసలుకు విదేశాంగ శాఖ మంత్రి అయిన ఆయనకు నెహ్రూ గారి మీద మాట్లాడే అర్హత ఉందా అనేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఆయన నెహ్రూ గారిపై అభాండాలు వేస్తూ మాట్లాడినందుకు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలి. నెహ్రూ గారి త్యాగం ముందు, స్వాతంత్ర సమరంలో ఆయన చేసిన త్యాగాలు కానీ పోరాటం ముందు నీవెంత, నీ బ్రతుకెంత అనే మాట నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నెహ్రూ గారు స్వాతంత్ర పోరాటం మొత్తంలో 9 సార్లు జైలుకు పోయారు. ఆ 9 సార్లు మొత్తం ఎన్ని రోజులంటే 3259 రోజులు జైలుకు పోవటం జరిగింది. అంటే కనీసం ఆయన జీవితంలో 9 సంవత్సరాల పాటు ఆయన జైలుకి వెళ్ళటం జరిగింది. మీ బీజేపీ నాయకుడు ఎవరైనా ఇన్ని సంవత్సరాల పాటు జైలుకి వెళ్ళిన చరిత్ర ఎవరికైనా ఉందా అనేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా దేశం గురించి. నెహ్రూ గారు మొట్టమొదటి ప్రధానమంత్రి అయిన తర్వాత, స్వాతంత్రం మనకు సిద్ధించిన తర్వాత ఆయన చైనాతో ఒక ఒడంబడికకు రావటం జరిగింది. ఆ ఒడంబడిక ప్రకారం అది పంచశీల సూత్రం అంటారు. చాలా మందికి ఒక 15-20 సంవత్సరాల క్రితం పూర్వం అనేది పేపర్లు చదివే వారికి ఈ పంచశీల సూత్రం అనే మాట వినబడుతుంది. నాన్ అలైన్ మూవ్మెంట్, అలీన విధానం అంటే ప్రపంచంలో రెండు ప్రధాన దేశాల రెండు కూటాలకు అతీతంగా ఒక అలీన కూటమిగా నాన్ అలైన్మెంట్ మూవ్మెంట్కు ఒక దిక్సూచిగా నెహ్రూ గారు అనేది ప్రపంచవ్యాప్తంగా మన్ననలు పొందినటువంటి వ్యక్తి. 1954లో ఈ పంచశీల అగ్రిమెంట్ను నెహ్రూ గారు చైనాతో ఒక ఒప్పందానికి రావటం జరిగింది. దాని ప్రకారం ఇరు దేశాలు పరస్పర సార్వభౌమ అధికారం మరియు ప్రాదేశిక సమగ్రత కోసం పరస్పర గౌరవం, పరస్పరం దురాక్రమణ చేయకుండా, పరస్పరం అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడం, సమానత్వం మరియు పరస్పర ప్రయోజనం మరియు శాంతియుత ప్రయోజనాల గురించి పనిచేయాలనే ఒక 5 సూత్రాల మీద ఒక ఒడంబడిక రావటం జరిగిందన్నమాట మనం చేస్తా ఉన్నాను. ఆ ఒడంబడికపై బీజింగ్లో నెహ్రూ గారు సంతకం చేస్తే చైనా ప్రైమ్ మినిస్టర్ చౌ ఎన్ లై దాని మీద సంతకం చేసిందన్నమాట మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. నెహ్రూ గారు వ్యక్తిగతంగా గాంధేయవాది, శాంతిని కాంక్షించేవారు. ముందస్తుగా అనేది ఎటువంటి అనేది పరస్పర ఇరు దేశాల మధ్య ఎటువంటి ఉద్రిక్తతలు రాకుండా నెహ్రూ గారు ఆ ఒడంబడిక చేసుకోవటం జరిగింది. దాన్ని నమ్మారు కూడా ఆయన. ఆ తర్వాత టిబెట్ ఇష్యూ వచ్చిన తర్వాత దలైలామాకు మనం ఆశ్రయం ఇవ్వటం జరిగింది. బౌద్ధుల మతాధికారి దలైలామాకు అనేది మనం అనేది భారతదేశంలో షెల్టర్ ప్రొవైడ్ చేయటం జరిగింది. దానికి కినుక వహించినటువంటి చైనా మన మీద దండయాత్ర చేసినటువంటి నేపథ్యాన్ని మర్చి జైశంకర్ గారు ఆ రకంగా మాట్లాడటం జరిగింది. కాంగ్రెస్ నాయకుల ప్రతిష్టను అనేది దిగజార్చే విధంగా, దెబ్బ కొట్టే విధంగా మాట్లాడటం జరిగింది. నెహ్రూ గారి హయాంలో ఏవైతే తప్పులు చేసిండ్రో ఆ తప్పులను అనేది ఈ 10 సంవత్సరాల్లో మేము సరిచేస్తున్నామన్నమాట ఆయన నిన్న మాట్లాడటం జరిగింది. నేను ఆయనను డిమాండ్ చేస్తా ఉన్నాను, విదేశాంగ మంత్రిగా ఉండి నెహ్రూ గారి గురించి ఇంత చెడుగా మాట్లాడటాన్ని ప్రపంచవ్యాప్తంగా అనేది ఖండిస్తుంది. మీరు నెహ్రూ గారికి క్షమాపణలు చెప్పాలన్న మాట నేను డిమాండ్, కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అన్నమాట మనవి చేస్తా ఉన్నాను.
తర్వాత మనకు 1947లో స్వాతంత్రం దొరికింది. స్వాతంత్రం దొరికినప్పుడు మన దేశంలోని పరిస్థితులు ఏ విధంగా ఉండే ఒకసారి ఆలోచన చేయాల్సుకున్నటువంటి అవసరం ఉంది. అప్పట్లో నిజంగానే మనకు డిఫెన్స్ సమర్థత, కొత్త దేశం కాబట్టి డిఫెన్స్ సమర్థత అనేది మనకు తక్కువనే ఉంది. కానీ నెహ్రూ గారు కాన్సన్ట్రేట్ చేసిందంటే దేశాన్ని అభివృద్ధి పరచడానికి ఒక భారీ ప్రాజెక్టులు, ఇండస్ట్రీస్ను అభివృద్ధి చేయాలని, దేశంలో ప్రజల ఆరోగ్య పరిస్థితులను సరిదిద్దే విధంగా మౌలిక వసతులను కల్పించాలని, అదే రకంగా దేశంలో ఆకలి చావులు విచ్చలవిడిగా జరుగుతున్నాయి కాబట్టి ఆకలి చావులను తప్పించే విధంగా వ్యవసాయ విధానం మీద ఆయన కాన్సన్ట్రేట్ చేయటం జరిగింది. అప్పట్లో మనకున్న వనరులు అనేది చాలా లిమిటెడ్ వనరులు. అప్పటికి ఇప్పటికీ ఆస్మాన్ జమీన్ కా ఫరక్ హై. సో ఆ ఉన్న వనరులను సదుపయోగం చేసుకోవడం, ప్రజల క్షేమం గురించి ఉపయోగించే తత్వం ఉన్నది. కానీ ఆయనలో చైనా మోసం చేస్తుందనేసి ఆయన అనుకోవడం లేదు. ఒక స్నేహపూర్వకమైనటువంటి ఒప్పందం చేసుకున్న తర్వాత చైనా అనేది భారతదేశం మీద యుద్ధం ప్రకటిస్తే హఠాత్తుగా వస్తుందని ఆయన ఊహించలేదన్నమాట. అది వాస్తవం, అది కాదంటలేదు. కానీ అది in the interest of the public అనేది అది చేయటం జరిగిందన్నమాట కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మోడీ గారు కూడా రోజుకు ఒక తీరుగా కాంగ్రెస్ పార్టీని ద్వేషిస్తూ మాట్లాడుతున్నారు. హిందూ మతాన్ని అనేది ఫోర్ ఫ్రంట్కి తీసుకొచ్చి కాంగ్రెస్ను దూషించే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని పూర్తిగా మేము కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుందన్న మాట కూడా మనం చేస్తూ ఉన్నాం. తర్వాత ఆయన నిన్న రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆదివాసీల, ఎస్సీల రిజర్వేషన్స్ను తొలగించి ముస్లింలకు అనేది రిజర్వేషన్ కల్పించే ప్రయత్నం చేస్తున్నదనేసి ఒక తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన చేసే ఈ ప్రచారంలో ఎటువంటి వాస్తవం లేదన్నమాట కూడా మేము మనవి చేస్తూ ఉన్నాను.
ఆయన 2004లో అప్పటి ఆంధ్రప్రదేశ్లో ముస్లింలకు 4% రిజర్వేషన్ను ఇవ్వటం తప్పుపడుతూ మాట్లాడటం జరిగింది. ఆయన ఇంకొక మాట కూడా చెప్పడం జరిగింది. కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఉన్న ముస్లింల రిజర్వేషన్ను మేము తొలగించామనే మాట మాట్లాడటం జరిగింది. ఆయన ఒక మతాన్ని దృష్టిలో పెట్టుకునేసి ఒక మతానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఇంకొక మతాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నందుకు ఆయనపై చర్యలు తీసుకోకుండా ఎలక్షన్ కమిషన్ ఎందుకు కాముగా ఉందనేసి ఎలక్షన్ కమిషన్ను ప్రశ్నిస్తా ఉన్నాము కాంగ్రెస్ పార్టీ తరఫున. నిజంగా ఎలక్షన్ కమిషన్ అనేది నిబద్ధతతో ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించాలంటే వెంటనే నరేంద్ర మోడీపై చర్యలు తీసుకోవాలి. ఆయనను ఇదే విధంగా మాట్లాడే విధంగా మీరు అవకాశం కల్పిస్తే దేశవ్యాప్తంగా జరిగే ఎన్నికల్లో జూన్ 1కు లాస్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇవాళ ఏప్రిల్ 24, ఏప్రిల్లో ఇంకొక 6 రోజులు ఉన్నది. 31 రోజులు మేలో ఉన్నాయి. 37 రోజుల్లో ఈ విధంగా మాట్లాడుతూ దేశంలో ఎటువంటి మత చిచ్చును ఆయన చెలరేగుతాడో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల కమిషన్ కూడా కేవలం మేము కంప్లైంట్ చేస్తే తీసుకొనేసి పక్కన పెట్టడం కాకుండా మీరు ఎంబడే చర్యలు తీసుకొనేసి మోడీ యొక్క నోటిని అదుపులో పెడితే గాని ఈ దేశంలో శాంతి సౌభాగ్యాలతో కూడుకున్న వాతావరణం ఉండదు, దానికి భంగం కలుగుతుందనే మాట నేను ఎలక్షన్ కమిషన్కు మనవి చేస్తా ఉన్నాను. Thank you. క్యా బోల్.